కృష్ణా జిల్లాను సంక్షేమ పథకాలు అభివృద్ధికి కేంద్రంగా మారుస్తామని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. విజయవాడలోని R&B అతిథి గృహంలో ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యేలతో సమన్వయ సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్లు కృష్ణా జిల్లాను సర్వనాశనం చేసిన వైసీపీ నేతలు ఇప్పుడు కూడా కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కృష్ణా జిల్లా అంటే అభివృద్ధికి కళలకు నెలవుగా ఉండేదని, గత 5 ఏళ్లు బూతులకు అరాచకాలకు కేంద్రంగా వైసీపీ నేతలు మార్చారు. నియోజకవర్గాల వారీగా అభివృద్ధి ప్రణాళికలు రూపొందించుకుని భవిష్యత్ కార్యాచరణపై చర్చించాం. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎన్ని రకాలైన అరాచకాలకు పాల్పడ్డా జిల్లా అభివృద్ధి కూటమి నాయకుల ప్రథమ లక్ష్యమన్నారు.
కాదు, ఇవన్నీ తర్వాత పథకాలకు వస్తారు. కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి.
సెక్రటరీ గారు కానీ ఈఆర్ఓ గారు బాగా చేశారండి. 2-3 రోజులు ఇంటింటి తిరిగి చెప్పారు మొత్తం అండి. బాగా గ్రామానికి ఇల్లు ప్రజలు సారు. కాకపోతే పంట నష్టం ఉంది. పంట నష్టం దానికి ఇన్సూరెన్స్ కానీ ఏదన్నా కానీ చేయండి. రైతులందరూ లేబర్ రైతు, కొంచెం కొంచెం పెద్ద పెద్ద రైతులు కాదు, కొంచెం కొంచెం రైతులు. ఇవి.
కాదు, ఇవన్నీ తర్వాత పథకాలకు వస్తారు. కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి.